హాయ్ అండి, welcome to Rishi Rithika channel. ఈరోజు నేను దొడ్డటుకులు పోన్కు పోస్తాను. ఇవి స్నాక్స్ కోసం, స్నాక్స్ లెక్క పనిచేస్తాయి అన్నట్టు. ఇవి స్నాక్స్ లాగా తినొచ్చు. ఇవి పల్చటి కాదు, దొడ్డటుకులు.
షాప్ నుంచి కొనుక్కొచ్చినప్పుడు ఇట్లా మెత్తగా ఉంటాయి. వీటినే కొద్దిగా వేయించుకోవాలి ఫస్టే. వేయించుకోవడానికి నేను స్టవ్ మీద మూకుడు పెట్టుకొని
కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి, కొద్దిగానే, కొంచెం పోసుకోవాలి. పోసుకొని కొద్దిగా ఆయిల్ వేడైనాక ఈ అటుకులు వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. పరపర అయ్యేటట్టు, కొంచెం క్రిస్పీగా అయ్యేదాకా వేయించుకోవాలి. ఇట్లనే మనం పోన్కు పోసుకుంటే అవి దంగ మెత్తగా ఉంటాయి. అందుకే వేయించుకొని తర్వాత పోన్కు పోసుకోవాలి. ఇవి కూడా ఉంటాయి మంచిగా. ఇప్పుడు ఇందులో పోద్దాం. ఫస్ట్ కొద్దిగానే పోసి వేయించుకుంటా. ఇట్లా కొద్దిగానే నూనె పోసుకొని వేయించుకోవచ్చు. ఇట్లా కాకుండా మొత్తమే నూనెలో డీప్ ఫ్రై లాగా చేసి కూడా చేసుకుంటారు, అట్లా కూడా చేసుకోవచ్చు. కానీ నేను అట్లా చేస్తలేను, కొద్దిగా అంత నూనె పోసుకొని అట్లా వేయించుకుంటాను. ఇట్లా వేయించుకున్నాక ఒకటి ముట్టుకొని చూస్తే ఇగో ఇట్లా ఇరిగిపోతుంది, ఇట్లా వెంటనే ఇరిగిపోతుంది. ఇట్లా ముట్టుకొని చూడుర్రి. ఇప్పుడు వీటిని తీయాలన్నట్టు. ఇవి మంచిగా వేగినాయి, క్రిస్పీగా అయినాయి. ఇప్పుడు వీటిని తీసి ఒక బేసన్లో పోసుకోవాలి. ఇట్లా పోసుకోవాలి. నూనె పోసుకోకుండా కూడా వేయించుకోవచ్చు, మొత్తం నూనె లేకుండా ఉట్టిగానే కూడా వేయించుకోవచ్చు. అట్లా కొంచెం మాడిపోతాయని నేను నూనె పోస్తాను. నూనె పోస్తే కొద్దిగా మాడిపోకుండా ఉంటాయి అన్నట్టు. మూడు వాయిలు అయితే అయిపోతాయి. ఇవి హాఫ్ కేజీ అటుకులే, ఓన్లీ హాఫ్ కేజీ అటుకులే, మూడు వాయిలు అయితే అయిపోతాయి. ఇవి తెచ్చుకున్నప్పుడు ఫస్ట్ మనం చాట్లో పోసి చెరుక్కోవాలి. చెరిగి అందులో ఉన్న పుల్లలు ఇట్లా ఉంటే ఏరి పక్కన పెట్టేసుకొని తర్వాత వేయించుకోవాలి. అట్లనే తెచ్చి వేయించుకోవద్దు, అందులో పుల్లలు ఇట్లా చెత్త ఇట్లా ఉంటుంది. ఫస్ట్ చాట్లో పోసి ఏరుకోవాలి మొత్తం, ఏమన్నా ఉంటే ఏరాలి. ఇట్లనే ఇక మూడు వాయిలు వేయించుకుంటా. నాకు మూడు వాయిలు అవుతాయి. ఒక వాయి వేయించినా, ఒక వాయి పోసినా ఇంకొక వాయి అవుతాయి. మూడు వాయిలు అయితే అయిపోతుంది హాఫ్ కేజీ. ఎక్కువ ఎక్కువ పోసుకోవద్దు, కొద్దిగా పోస్తేనే మంచిగా మంచిగా వేగుతాయి. మొత్తం వేయించినాక చూపిస్తాను మీకు మళ్ళీ. వేయించుకున్న అటుకులు మూడు వాయిలు అయినాయి, అన్నీ వేయించుకున్నా. వేయించుకొని ఇక పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే మూకుట్ల నూనె పోసుకొని పల్లీలు ఇట్లా అన్నీ వేయించుకోవాలన్నట్టు. నేను అదే మూకుట్ల నూనె పోస్తాను.
ఈ నూనె మిగిలింది మళ్ళీ తీసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ మక్కటుకులు వేగాలంటే కొంచెం నూనె ఎక్కువ ఉండాలి కాబట్టి నేను ఎక్కువ పోసిన, తర్వాత తీసేసుకోవచ్చు పోపు పెట్టేటప్పుడు. ఇప్పుడు ఇందులో ఏమేమి వేయిస్తా అంటే, ఇగో ఇన్ని మక్కటుకులు తీసుకున్నా, ఇన్ని మక్కటుకులు వేయించుతా నేను. తర్వాత ఇగో ఈ గిన్నెతోని పల్లీలు తీసుకున్నా, ఇలాంటి గిన్నెతోనే ఇవన్నీ పుట్నాలు తీసుకున్నా. ఇవన్నీ ఇట్లా వేయించుకోవాలి మనం. తర్వాత పోపులకు పచ్చిమిర్చి వేసుకోవాలి, వెల్లుల్లిపాయ వేసుకోవాలి. ఒక రెండు ఎల్లిగడ్డలు ఒలుసుకొని కచ్చపచ్చగా దంచుకున్నా. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. అట్లనే పోపుల పోపు దినుసులు కూడా వేసుకోవాలి. అది పోపు వేసేటప్పుడు చూపిస్తా. ఇప్పుడు ఈ నూనె కాగినాక మనం ఇవన్నీ వేయించుకొని ఈ అటుకులలోనే వేసుకోవాలి. నూనె కాగింది, ఇప్పుడు పల్లీలు వేసి వేయించుకుందాం. పల్లీలు వేగినాయి, అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే పోసుకోవాలి. తర్వాత మక్కటుకులు వేయిస్తాను. ఇవి కూడా ఇందులోనే పోసుకోవాలి, ఇందులోనే పోసుకోవాలి. ఇట్లనే మొత్తం వేయించుకోవాలి. మొత్తం వేయించినాక చూపిస్తా. మక్కటుకులు అన్నీ వేయించుకున్నా. ఇవి అయినాయి. ఇప్పుడు పుట్నాలను ఒక్కసారి అలా పోసి తీయాలి అంతే. ఎందుకంటే పుట్నాలు కొంచెం తింటే మెత్తగా ఉంటాయి, ఇట్లా నోట్లో వేసుకుంటే మెత్తగా ఉన్నాయి అన్నట్టు. ఇలా పోసి తీసినాం అనుకో కొంచెం కరకర అవుతాయి. అంతే, ఇగో సౌండ్ వస్తుంది చూడండి, ఇగో సౌండ్ వస్తుంది, అంతే తీసేయాలి. ఎక్కువసేపు ఉంచద్దు పుట్నాలను, జప్పున తీసేయాలి. పుట్నాలు కూడా ఇలానే పోసుకోండి. ఇప్పుడు ఇదే నూనెలా ఇట్లా కరివేపాకు వేసుకొని పోయేటట్టే ఉంది. ఈ కరివేపాకును కూడా అందులోనే వేసుకోవాలి. ఇప్పుడు నూనె ఇంత ఉన్నది కదా, ఇంత నూనె పోపుకి పెట్టుకుంటే అది ఎక్కువ అవుతుంది అన్నట్టు. ఇంట్లోకెళ్ళి కొంత నూనె తీసేసి తర్వాత మనం పోపు పెట్టుకోవాలి. నేను కొద్దిగా నూనె తీస్తా ఇంట్లోకెళ్ళి,
కొద్దిగా అంతే ఉంచిన, ఇగో 2 or 3 tablespoons అవుతాయి అంతే.
అప్పుడు ఇందులో పోపు వేసుకోవాలి. పోపు వేయడానికి నేను ఫస్ట్ ఆవాలు వేస్తాను. ఆవాలు కొద్దిగానే వేసుకోరు, ఎందుకంటే మనం కలిపినాక అటుకులలో కలిపినాక ఇవన్నీ కిందికే పోతాయి. కొద్దిగా ఆవాలు వేసుకోవాలి, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇగో ఇవి మిరపగింజలు అన్నట్టు. ఇవి మేము అన్నిట్లలో వేసుకుంటాం, పోపుకి వేసుకుంటాం ఈ మిరపగింజల్ని. ఇవి టేస్ట్ మంచిగా ఉంటాయి తింటా అంటే. ఇవి కూడా ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. అంటే వేసుకోండి, లేకపోతే లేదు మిరపగింజలు. తర్వాత పచ్చిమిర్చి వేసుకోండి.
పచ్చిమిర్చి మంచిగా ఇట్లా వేగినాక ఎల్లిపాయ పేస్ట్ వేసుకోండి. పచ్చ పచ్చగా దంచుకున్న ఎల్లిపాయ వేసుకోండి. ఎల్లిపాయను కూడా బాగా వేగనీయాలి. ఎల్లిపాయ మంచిగా వేగింది. ఇప్పుడు పసుపు వేసుకోవాలి ఇందులో. ఏం లేదు, ఇక అయిపోయింది. ఇక దీన్ని తీసి ఆ అటుకులల్లో కలుపుకోవాలి. ఇక ఈ పోపుని తీసి అటుకులలో కలిపితే అటుకులు అయిపోయినట్టే. అందులోనే ఉప్పు కారం అన్నీ అందులోనే వేసుకోవాలి. వేసేటప్పుడు చూపిస్తాను మీకు. ఇలా అన్నీ వేసుకున్నాం కదా, పుట్నాలు, పల్లీలు, మక్కటుకులు, కరివేపాకు అన్నీ వేసుకున్నాం కదా. ఈ అటుకులు కనబడతలేవు కాబట్టి ఇందులో ఒకసారి ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్నాక ఇప్పుడు ఇలా ఉప్పు కారం వేసుకోవాలి. ఒక స్పూన్ వేస్తున్నా అంతే. ఉప్పు ఒక హాఫ్ స్పూన్ అవుతుంది అంతే. ఏమైనా తక్కువ ఉంటే మళ్ళీ రుచి చూసి వేసుకోవచ్చు. ఉప్పు వేసిన తర్వాత దీన్ని ఒకసారి మంచిగా కలపాలి. ఇట్లా మంచిగా కలుపుకోవాలి, అంటే ఉప్పు కారం కలిసేటట్టు. ఇట్లా కలిపిన తర్వాత మనం పోపు పెట్టుకున్నాం కదా, ఆ పోపును మొత్తం ఇందులో వేసుకోవాలి. ఇక మనం పోపు పెట్టుకున్నాం కదా, ఆ పోపు మొత్తం ఇందులో వేసుకోవాలి. ఇందులో నూనె ఉన్నది కాబట్టి కొద్దిగా నూనె వేసి ఇప్పుడు ఇదంతా మంచిగా కలుపుకోవాలి. మా చిన్నప్పుడు అయితే ఈ అటుకులు, ఈ దొడ్డు అటుకుల్ని మా ఊళ్ళే వరి పొలాలు కొయ్యంగానే దొడ్డు వడ్లు ఉన్నోళ్ళు ఆ దొడ్డు వడ్ల కాడికి పోయి దొడ్డు వడ్లు తెచ్చుకొని ఆ దొడ్డు వడ్లని అడ్డెడు మానెడు అట్లా తెచ్చుకొని నానబోసుకునేది. ఇవాళ నానబోసుకుంటే రేపు నీళ్ళలోకి వెళ్ళి తీసి వాటిని కొంచెం ఆరబోసినట్టు చేసి తర్వాత మిల్లు కాడికి, అటుకుల మిల్లు కాడికి పోయి పట్టించుకొని వచ్చేది. ఒకవేళ అలా దొడ్డు వడ్లు, ఇప్పుడు మనకు దొడ్డు వడ్లు లేవనుకో, సన్న వడ్లు ఉన్నాయనుకో, దొడ్డు వడ్లు ఉన్న కాడికి పోయి వాటి వంతుకు సన్న వడ్లు ఇచ్చి దొడ్డు వడ్లు తెచ్చుకొని నానబోసుకొని కుంటాలు కుంటాలు పట్టించుకొచ్చేది. అప్పుడు ఒక ఆటో తీసుకొని అందరు కలిసి ఆ ముళ్ళలన్నీ ఆటోలు వేసుకొని పట్టుకొని పోయి ఆ గిన్నె కాడ అటుకులు పట్టిస్తే గిన్నె కాడ పట్టించుకొని వచ్చేది. సద్దులు కట్టుకొని పోయేటోళ్ళు అప్పట్లో. ఇక డే అంతా మొత్తం దానికే గడిచేది అన్నట్టు అటుకులు పట్టించుకొస్తే. నా చిన్నప్పుడు, నా పెళ్ళైన కొత్తలో కూడా నేను పోయినా, కానీ ఇప్పుడు ఎవరు పట్టించుకొచ్చుకుంటలేరు అట్లా. దుకాణంలో పోతారు, కొనుక్కొచ్చుకుంటారు, షాపులకు పోయి కొనుక్కొచ్చుకుంటారు. అది వరకే మస్తు మస్తు పట్టించుకొచ్చేది. అప్పుడు బాగా తినేది, అంటే రోజు చాయలు పోసుకొని తినేది. ఇట్లనే పోపు పోసుకొని క్యాన్ల నిండా నింపుకొని పెట్టుకునేది. రోజు సాయంత్రం పొద్దుగాల ఇన్నన్ని ఇన్నన్ని బుక్కేది, తినేది అన్నట్టు. అప్పటి లెక్క లేదు ఇప్పుడు. ఇక ఎప్పటికప్పుడు కిలో అరకిలో తెచ్చుకుంటారు, పోపు పోసుకుంటారు, తింటారు. కానీ అప్పుడు కుంచెడు కుంచెడు, మానెడు మానెడు, అడ్డెడు అడ్డెడు చేసుకునేది. కుంచెడు అంటే 16 సోళ్ళు అన్నట్టు, అడ్డెడు అంటే 8 సోళ్ళు, అవన్నీ అన్ని పట్టించుకొచ్చుకునేది అన్నట్టు. ఇంకా మొత్తం ఇగో ఇట్లా కలుపుకోవాలి. చూడండి, అంత కలిపిన, కలగలిపిన. అంతే. ఒకసారి టేస్ట్ చూడు. టేస్ట్ చూసుకోవాలి ఇట్లా. మంచిగానే ఉన్నది. ఉప్పు తక్కువ ఉన్నా, కారం తక్కువ ఉన్నా ఇప్పుడు వేసుకోవచ్చు, వేసుకొని కలుపుకోవచ్చు. అంతే, అయిపోయింది అటుకులు. ఇట్లనే పోనుకోవచ్చు అంతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి.